ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా పలు గ్రామాల్లో వైసీపీ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం సాగించారు. అనంతరం మాట్లాడుతూ రాపూర్ మండలం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎప్పుడూ అత్యధిక మెజార్టీ ఇస్తుందన్నారు. అబద్ధపు హామీలను ఇచ్చే పార్టీలకు తమ ఓటుతో బుద్ధి చెప్పాలని ప్రజలను కోరారు. సంక్షేమ పథకాలు మన గుమ్మం దగ్గరికే రావాలంటే మళ్లీ జగనన్ని సీఎం చేసుకోవాలని, మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో రెండు ఓట్లను ఒకటి ఎమ్మెల్యే ఓటు నాకు, మరొకటి ఎంపీ ఓటు మద్దెల గురుమూర్తికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రజలకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నూట డెబ్బై ఐదు ఉండేదే అన్ని నూట యాభై ఒకటి దాకా వచ్చారు. నూట డెబ్బై ఐదు ఇవాళ నూట డెబ్బై ఐదుకి మీకు ఓటు ఉండదు, మీకు ఓటు ఉండేది ఇక్కడ. మరి పోయినసారికి ఇప్పటికి తేడా ఏందిరా అంటే మెజారిటీలో చూపించండి. జగన్మోహన్ రెడ్డి కోసం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, మమ్మల్ని అందరినీ బాగా చూసుకున్నాడు. మేము తిరిగి ఆయనకి ఎక్కువ ఓట్లు వేస్తాము అని ఈరోజు సోమవారం, వారం రోజులు పై సోమవారం ఎన్నికలు. ప్రతి ఒక్కరూ మీరే కాదు పక్కన వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళి మాట మీద నిలబడ్డాడు, ప్రతి హామీ నెరవేర్చాడు. అవునా కదా? మంచి పని చేస్తున్నాను నా ప్రజల కోసం, ఎంత కష్టమైనా నేను భరిస్తాను, ఎంత దూరమైనా వాళ్ళ కోసం నేను మాట పడతాను అని మీకోసం నిలబడ్డాడు. చెప్పిన మాటలు కాదు, చెప్పనివి కూడా చాలా చేశాడు. గ్రామ స్వరాజ్యం తీసుకుని వచ్చాడు, సచివాలయం, వాలంటీర్లు మీ ఇంటికి పంపించాడు. మరి ఊరికే మాటలు చెప్పినప్పుడే మాటలు నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఐదు సంవత్సరాలు చెప్పిన మాట నిలబెట్టుకొని మీ తరఫున నిలబడ నిలబడిన ఆయనకి ఇప్పుడు ఎన్ని ఇవ్వాలా? చంద్రబాబు నాయుడు మాటలు చెప్తా ఉన్నాడు, మాయ మాటలు, చెప్పింది చేయడు అని నిర్ధారణకు వచ్చి ఈసారి చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం నడిచాడు, విషయం తెలుసుకున్నాడు అని అంటున్నాడు, ఓటేద్దామని ఇచ్చాపురంలో అనుకున్నారు, ఇడుపులపాయలో అనుకున్నారు. అందుకనే నూట డెబ్బై ఐదు సీట్లకి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఏం పని చేయలే అప్పటికి, ఊరికే మాటలు చెప్పాడు.
కానీ ఆయన చూసింది, ఆయన చెప్పిన మాటలో నిజాయితీని చూశారు. మీరు నిజాయితీని చూసి ఓటేశారు. మీరు ఆ రోజే నిజాయితీని చూశారు కాబట్టి ఐదు సంవత్సరాలు మీ
మన ఊరిని అభివృద్ధి చేస్తా, అవసరమైన నిధులు తీసుకువస్తా, పనులు చేసి పెడతా, మంచి మంచివాడిగా పేరు తెచ్చుకుంటా, మీ మనసులో చోటు సంపాదించుకుంటా. పది పదమూడో తారీఖున అంటే పై సోమవారం కరెక్ట్గా వారం రోజులు ఉంది, ఓటేసి ఒకటి ఎంపీ గురుమూర్తి గారిని, రెండు నన్ను గెలిపించవలసిందిగా కోరుకుంటూ మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని మరొకసారి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ప్రభుత్వం వస్తే మీ కష్టాలు చూశాను. పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడిచి ఆంధ్ర రాష్ట్రం మొత్తం వివిధ రంగాల్లో, వివిధ వర్గాల్లో, వివిధ జిల్లాల్లో పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, రైతులకు కానీ ఎలాంటి ఇబ్బందులు గురవుతున్నారు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలని చూసి వాటికి పరిష్కారం ఇదిగో ఇది అని మీకు మాట ఇవ్వటం జరిగింది. మీరు నమ్మారు అందరూ. ఈయన నమ్మటం కన్నా చంద్రబాబు చెప్పిన మాయ మాటలు ఇంకా నమ్మమని కూడా అది.
కానీ అభివృద్ధి ఫలాలు ఇప్పుడు రాబోతున్నాయి. ఎందుకంటే దాని విత్తనాలు ఈ ఐదు సంవత్సరాల్లో నాటాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు కనబడలా, అది కనబడదు. అభివృద్ధి విత్తనాలు ఏదయ్యా అంటే కృష్ణపట్నం పోర్ట్ ఉంది, మీకు అందరికీ తెలుసు. అక్కడ వచ్చిన పో పరిశ్రమలు, రవాణా సౌకర్యాలు, ఉద్యోగాలు, అలాంటివి మన ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు రాబోతున్నాయి, దానికన్నా కొంచెం పెద్దవి కూడా. అలాగే నా పది ఫిషింగ్ హార్బర్లు, పదిహేడు మెడికల్ కాలేజీలు, వాటిలో ఐదు మొన్నే ఆరంభమైనాయి. అన్నీ కూడా రాబో ఐదు సంవత్సరాల్లో మన పిల్లల కోసమే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు, యూనివర్సిటీలు. అంటే ఇవి రోజుల్లో రాజమండ్రిలో పెట్టాడు, అందుకని మనకు వర్షాలు రాలా, తెలుసా నీకు? అదే అనే మబ్బులేసింది చూడండి.
ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించాడు. ఎందుకంటే ఆయన నొక్కిన బటన్ కానీ అభివృద్ధి ఫలాలు కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తానికి చెల్లుతుంది. కానీ మన ఊర్లో, మన గ్రామంలో, మన పంచాయతీలో, మన మండలంలో అవసరాలు గుర్తించాల్సింది మీ ఎమ్మెల్యే అభ్యర్థి. అది నేను చేయాల. రేపు మీరు ఎన్ని ఓట్లు ఇందాక ఎవరు చెప్పారు మెజారిటీ ఎంత వస్తుందని, గట్టిగా చెప్పండి. నువ్వు చెప్పు మొత్తం మీద. అదిగో ఏది వేలం పాట ఏంటిది? ఏ నంబరు జగన్మోహన్ రెడ్డికి చూపించామనుకోండి, మనం అడిగిందే లేటు, వెంటనే శాంక్షన్ చేస్తారు. లేకపోయినా కూడా తప్పకుండా ప్రభుత్వంతో గట్టిగా పోరాడని అవసరం లే, అడిగితే వెంటనే ఇచ్చేస్తారు. మనకు అవసరమైన ప్రతి ఒక్క పని.
ఈరోజు చల్లటి వాతావరణం, చినుకులు, దాని అర్థం ఏంటి? ముఖ్యమంత్రి ఎవరు? అందరం ఏ గుర్తు మీద ఓటు వేయాలి? ఎన్ని ఓట్లు ఉంటాయి? రెండు ఓట్లు. ఒకటి ఎంపీ గురుమూర్తికి, రెండోది రెండోది నాకే బాబు, మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చిన ఎంపీ గురుమూర్తికి ఎమ్మెల్యేగా నాకు ఓటేస్తే అది జగనన్నకి వేసినట్టే. ఆయన ఎంపీగా నన్ను ఎమ్మెల్యేగా మీకు సేవ చేయమని పంపించాడు. ఆయన చూసి, ఆయన చేస్తున్న మంచి పనులు చూసి ఈ ఐదు సంవత్సరాలు మన ప్రజల్ని ఎలా కాపాడుకుంటూ వచ్చాడో అలాగే మనం జగనన్న వెంట నడవాలి, జన జగనన్నకు మద్దతు పలకాలి. పోయినసారి నూట యాభై ఒక్క సీట్లు వస్తే ఈసారి నాకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కావాలన్నాడు. ఇద్దామా? వెంకటగిరి నియోజకవర్గంలో మీరు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉంటారు, రెండు ఓట్లు ఫ్యాన్కే వేయాలని. మెజారిటీ చూపిద్దాం, భారీగా చేద్దామా? సంతోషం.
గుర్తుందా? చంద్రబాబు కరువు కవల కవల పిల్లలు. మంచి పని, గట్టిగా చెప్పాలా.
మర్చిపోయారు చంద్రబాబు కరువు కవల పిల్లలని మర్చిపోయారు. ఐదు సంవత్సరాలు వరుసగా వర్షాలు, రెండు పంటలు, రేటు పెరిగింది. అసలు రుణం అనేది ఎక్కడ ఉంటుంది? కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? మీరు అప్పు తీసుకునే ముందర నేనే మీకు ఇస్తాను, యాభై వేలు రుణమాఫీ అన్నా పెట్టండి అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఈసారి ఎనభై వేలు ఇస్తున్నాడు. మీ మీకే తెలుసు ఏ విధంగా వాడాలో. అది విత్తనాలకు వాడతారా, ఎరువుకు వాడతారా, బండ్లకు వాడతారా, మీకు తెలుసు కాబట్టి మీరే వినియో వినియోగించుకోండి అని. ఇలా ప్రతి పథకం మీకు ఉపయోగపడే సంక్షేమ పథకాలు అంటే బటన్ నొక్కంగానే మీకు చేరింది. ఎందుకు ఈ సంక్షేమ పథకాలు? డబ్బులు ఇవ్వడానికి కాదు, ప్రతి ఒక్కరూ సొంత కాళ్ళ మీద నిలబడి.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.